భగవద్గీత 18 అధ్యాయములు 700 శ్లోకముల తాత్పర్యమే ఈ సంపూర్ణ భగవద్గీత. భగవద్గీత 5వ అధ్యాయము కర్మ సన్యాస యోగము. ఇంతవరకును సాంఖ్యయోగి యొక్క సాధనా స్వరూపమును తెలిపి ఇప్పుడు 10-11 శ్లోకములలో కర్మయోగి యొక్క సాధన ఫల స్వరూపములను తెలుపుచున్నాడు. బ్రహ్మణ్యాధాయ కర్మాణి సంగం త్యక్త్వా కరోతి యః లిప్యతే న స పాపేన పద్మపత్రమివాంభస. కర్మలన్నింటినీ భగవదర్పణముగా వించి ఆసక్తి రహితముగా కర్మలనాచరించువానిని తామరాకుపై నీటి బిందువుల వలె పాపములు అంటవు. కర్మలన్నింటినీ భగవదర్పణము చేయుట అనగానేమి? భగవద్భక్తి, దైవారాధన, మాతాపితృ గురుజనుల సేవలను, యజ్ఞదాన తపస్సులను ఆర్ధోపార్జనకై శరీర పోషణాదులకై చేయు వర్ణాశ్రమానుకూల శాస్త్ర విహిత కర్మలు మొదలగు వానిని మమతాసక్తులను వీడి చేయవలెను. ఈ కర్మలన్నీయును భగవంతునివే అని భావించి ఆయన కొరకై ఆయన సంకల్పానుసారము ఆట బొమ్మల వలె కర్మలనాచరించుటనే కర్మలనన్నింటినీ భగవదర్పణము చేయుటమని అందురు. ఆసక్తిని వదిలి కర్మలను ఆచరించుట అనగానేమి? భార్యాపుత్రులయందును, గృహధనాది భోగ వస్తువులయందును, స్వర్గాది లోకములయందును, శరీరమునందును, సమస్త కర్మలయందును, కీర్తి ప్రతిష్టాదులయందును అన్ని విధముల ఆసక్తిని త్యజించి ఇంతకు ముందు తెలిపినట్లుగా కర్మలను ఆచరించుటయే ఆసక్తి రహిత కర్మాచరణమనబడును. కర్మయోగి శాస్త్రవిహిత సత్కర్మలనే చేయును గదా, అతడు పాపకర్మలను చేయనే చేయడు గదా. పాపకర్మలనే చేయనప్పుడు అతనిని పాపములంటుటకు ఆస్కారమే ఉండదు గదా. అట్టి స్థితిలో అతనిని పాపములంటవు అని చెప్పుటకు అవకాశమెక్కడ? శాస్త్రవిహిత కర్మలు కూడా సర్వదా దోషరహితములని చెప్పుటకు వీలులేదు. కర్మాచరణలయందు పాపహేతుకములైన దోషములు సూక్ష్మమునైనను తెలిసియో తెలియకయో జరుగుచునేయుండును. కావుననే భగవానుడు సర్వారంభాహి దోషేన ధూమేనాగ్నిరివావృత కర్మాచరణమును దోషయుక్తముగా తెలిపియుండెను. కావున ఫలేచ్ఛ ఆసక్తులకు లోనై భోగ విరామములకై కర్మలనాచరించువాడు ఎన్నటికిని పాపముల నుండి తప్పించుకొనలేడు.
ఆసక్తి ఫలేచ్ఛలే ఎల్లరకును బంధహేతువులు. ఆసక్తి ఫలేచ్ఛలు లేకుండా కర్మలను ఆచరించువానిని పాపములు అంటవు అని చెప్పుట యుక్తమే. కాయేన మనసా బుద్ధ్యా కేవలైరింద్రియైరపి యోగినః కర్మ కుర్వంతి సంగం త్యక్త్వాత్మశుద్ధయే. కర్మయోగులు మమతాసక్తి రహితులై కేవలము ఇంద్రియములు, మనస్సు, బుద్ధి, శరీరముల ద్వారా అంతఃకరణ శుద్ధికై కర్మలను ఆచరింతురు. కేవలై అను విశేషణమును ప్రయోగించుటలో గల విశేషమేమి? ఆ విశేషణము కేవలము ఇంద్రియములకే వర్తించునా, లేక మనస్సు, బుద్ధి, శరీరములకును వర్తించునా? మమతారాహిత్యమును నొక్కి చెప్పుటకై కేవలైహ అను విశేషణము ప్రయోగింపబడినది. ఇది ఇంద్రియములకే విశేషణముగా ప్రయోగింపబడినను మనస్సు, బుద్ధి, శరీరములకును ఇది వర్తించును. కర్మయోగులు మనస్సు, బుద్ధి, శరీరము, ఇంద్రియములయందు మమత్వమును కలిగియుండరు. ఇవి అన్నియును భగవత్ సేవకే వినియోగించబడునవిగావున అవి ఆయనకు చెందినవిగానే వారు భావింతురు. లౌకిక స్వార్థ ప్రయోజనములను త్యజించి నిష్కామ భావముతో భగవత్ సంకల్పానుసారము కర్తవ్య కర్మలను అన్నింటినీ ఆయన చేయించినట్లు చేయుదురు. కర్మలన్నింటినీ భగవదర్పణము గావించి ఆసక్తి రహితముగా వాటిని ఆచరింపుమని 10వ శ్లోకములో చెప్పబడియేయున్నది గదా. మరలా నిచ్చట ఆసక్తిని త్యజింపమని చెప్పుటలోని విశేషమేమి? కర్మలన్నింటినీ భగవదర్పణము గావించి ఆసక్తిని త్యజింపవలసిన విషయము చెప్పబడియున్న మాట వాస్తవమే. కాని అది భక్తి ప్రధాన కర్మయోగి వర్ణన. ఈ అధ్యాయమునందలి 8, 9 శ్లోకములలో సాంఖ్యయోగి మనస్సు, బుద్ధి, ఇంద్రియములు, ప్రాణములు, శరీరముల ద్వారా జరుగు సమస్త క్రియలను ఏ ఏ భావములతో ఏ ఏ విధములుగా జరుగునో తెలిపియుండెను. అట్లే కర్మ ప్రధాన యోగి క్రియలు ఏ భావములతో ఏ విధముగా జరుగునో ఇచట విశదపరచబడినది. కర్మయోగి మనస్సు, బుద్ధి, ఇంద్రియములు, శరీరముల యందును వాని ద్వారా జరుగు క్రియల యందును మమతాసక్తులను ఉంచక అంతఃకరణ శుద్ధికై కర్మలను ఆచరించును. ఆ విషయమును స్పష్టపరుచుటకే ఇచట మరల ఆసక్తి రాహిత్య ప్రస్తావన చేయబడినది.
భక్తి ప్రధానముగా కర్మలను ఆచరించు కర్మయోగిని పాపములంటవు. కర్మ ప్రధానముగా కర్మలను ఆచరించు కర్మయోగికి అంతఃకరణ శుద్ధి కలుగును. ఈ విషయములను ఎరంగిన పిమ్మట కర్మయోగ ఫలము కేవలము అంతఃకరణ శుద్ధికే పరిమితమా, ఇంకనూ విశేష ఫలము ఏదైనను కలదా అను జిజ్ఞాస కలుగును. ఈ విధముగా కర్మలను ఆచరింపక సకామ భావముతో శుభకర్మలను ఆచరించినచో కలుగు దోషమేమి? ఈ విషయము మున్ముందు స్పష్టపరచబడుచున్నది. యుక్తః కర్మఫలం త్యక్త్వా శాంతిమాప్నోతి నైష్ఠికీం ఆయుక్తః కామకారేణ ఫలే సక్తో నిబధ్యతే. నిష్కామ కర్మయోగి కర్మ ఫలములను త్యజించి భగవత్ప్రాప్తి రూపమైన శాంతిని పొందును. కర్మఫలాసక్తుడైన వాడు ఫలేచ్ఛతో కర్మలనాచరించి బద్ధుడగును. 8వ శ్లోకమునందు యుక్తః అను పదమునకు సాంఖ్యయోగి అని అర్థము చెప్పబడినది. ఇచట యుక్తః అను పదమునకు కర్మయోగి అని అర్థము చెప్పుట ఎట్లు పొసగును? శబ్దములకు అర్థములు సందర్భానుసారముగా చెప్పబడుచుండును. కావున ఈ యుక్త శబ్దము వివిధ సందర్భములలో వేరువేరు అర్థములలో ప్రయుక్తమైనది. యుక్త శబ్దము యుజ్ ధాతువు నుండి ఏర్పడినది. దానిని కలుపుట, కూడియుండుట అను అర్థములు కలవు. 2వ అధ్యాయమునందలి 61వ శ్లోకమున యుక్త అనుపదము సంయమి అను అర్థమును ప్రయోగింపబడినది. 6వ అధ్యాయమునందలి 8వ శ్లోకమున భగవత్ప్రాప్తి నందిన తత్వజ్ఞాని అనియు, 17వ శ్లోకమున ఆహార విహారములయందు ఔచిత్యమును పాటించు యోగి అనియు, 18వ శ్లోకమున ధ్యానయోగి అనియు, 7వ అధ్యాయమునందలి 22వ శ్లోకమున శ్రద్ధతో కూడిన వాడి అనియును సందర్భానుసారముగా దానికి వేర్వేరు అర్థములు చెప్పబడినవి. ఈ 5వ అధ్యాయమునందలి 8వ శ్లోకమున యుక్త శబ్దము ఇంద్రియములన్నీయును ఇంద్రియార్థములయందే ప్రవర్తించుచున్నట్లు భావించి తనయందు కర్తృత్వ భావమును వీడిన తత్వజ్ఞుడైన పురుషుని గూర్చియే తెలుపును. కావున అచట యుక్త శబ్దమునకు సాంఖ్యయోగి అని అర్థము చెప్పుటయే సమంజసము. కాని ఇచట యుక్త అనుపదము కర్మఫల త్యాగిని గూర్చి తెలుపును. కావున దీని అర్థము ఇచట కర్మయోగి అనియే గ్రహింపవలెను.
నైష్టికీ శాంతి పదమునకు భగవత్ప్రాప్తి రూపశాంతి అని అర్థముని ఏల చెప్పవలెను? నైష్టికి అను పదమునకు నిష్ట వలన ఏర్పడినది అని అర్థము. కావున కర్మయోగ నిష్ట వలన సిద్ధించు భగవత్ప్రాప్తి రూపశాంతికి నైష్టికి శాంతి అని అర్థమును చెప్పుట యుక్తము. అయుక్త అను పదమునకు ప్రమాది సోమరి అను అర్థములు చెప్పక కామ్యకర్మలు చేయువాడు అను అర్థముని ఎందుకు చెప్పవలెను? ఫలేచ్ఛ కలిగియుండి దానియందు ఆసక్తుడైన పురుషుని సూచించు పదము అయుక్త. కావున అయుక్త అను పదమునకు కామ్యకర్మలు చేయువాడు అర్థమును చెప్పుటయే సమంజసము. బంధనము అనగానేమి? సకామ భావముతో కర్మలను ఆచరించుట వలన దాని ఫలస్వరూపమైన జనన మరణ చక్రము లోబడి నిరంతరము తిరుగుచుండుటయే బంధనము. కర్మయోగి కర్మబంధములలో చిక్కుకొనక పరమాత్మ ప్రాప్తి రూపమైన శాంతిని పొందును. కామ్య కర్మలను ఆచరించువాడు ఫలాసక్తి కారణమున జనన మరణ రూప బంధములలో చిక్కుకొనును అను తెలుపబడినది. అయినచో సాంఖ్యయోగి ఎట్టి ఫలమును పొందును అను విషయమును తెలుపుచున్నాడు. సర్వకర్మాణి మనసా సన్యస్యాస్తే సుఖం వశీ నవద్వారే పురే దేహి నైవ కుర్వన్న కారయన్. అంతఃకరణమును అదుపులో నుంచుకొని సాంఖ్యయోగమును ఆచరించు పురుషుడు కర్మలను ఆచరింపకయే ఆచరింపజేయకయే నవద్వారములు గల శరీరమునందు సమస్త కర్మలను మానసికముగా త్యజించి సచ్చిదానంద పరమాత్మ స్వరూపమున స్థితుడై ఆనందమును అనుభవించును. సాంఖ్యయోగి శరీరమును, ఇంద్రియములను, అంతఃకరణమును మాయామయములని భావించును. వాటితో అతనికి ఎట్టి సంబంధము ఉండదు గదా. అయినచో అతనిని దేహి వశీ అని చెప్పుటలోని ఔచిత్యమేమి? సాంఖ్యయోగి దృష్టితో చూచినప్పుడు అతనికి శరీరేంద్రియాంతఃకరణములతో ఎట్టి సంబంధము ఉండదు. అతడు సర్వదా సచ్చిదానంద గణ పరమాత్మయందు అభిన్న రూపముతో స్థితుడై యుండుననియు తెలియవలెను. కాని లోక వ్యవహార దృష్టిలో అతడు దేహదారియే. కావున అతనిని దేహి అని చెప్పుట జరిగినది. మరియును 14వ అధ్యాయమునంది 20వ శ్లోకమున గుణాతీతుని వర్ణనమునందును అతనిని దేహి అని పేర్కొనుటయే జరిగినది. లోక వ్యవహార దృష్టిలో అతని మనస్సు, బుద్ధి, ఇంద్రియముల చేష్టలు అన్నియు నియమితములై శాస్త్రానుసారములై లోక కళ్యాణార్థము ఉపయుక్తములగును. కావున అతనిని వశి అని పేర్కొనుట జరిగినది.
ఏవా అను అవ్యయమును ప్రయోగించుటలోని విశేషమేమి? సాంఖ్యయోగికి శరీరమునందు ఇంద్రియములయందు అహంభావము లేకుండనగాన అతని ద్వారా జరుగు కర్మలకు అతడు కర్తగాడు. మమత్వము లేకుండుట వలన అతడు చేయించువాడును కాడు. శరీరేంద్రియ మనస్సుల ద్వారా జరుగు కర్మలకు అతడు కర్తగాని కారయితగాని కానే కాడు అని నొక్కి చెప్పుటకే న కుర్వన్ న కారయన్ అను పదముతో పాటు ఇచట ఏవా అను అవ్యయము కూడా ప్రయుక్తమైనది. నవద్వారే పురే ఆస్తే అను వాక్యమునకు 9 ద్వారముల గల శరీరము అను పురమును ఉన్నాడు అని అర్థమును చెప్పక నవద్వారే పురే సర్వకర్మాని మనసా సన్యసః అనగా 9 ద్వారములు గల శరీరము అను పురమునందు జరుగు కర్మలను అన్నింటినీ మనస్సుతో త్యజించి అను అర్థము ఏల చెప్పబడినది? సాధారణ పురుషుని స్థితికిని సాంఖ్యయోగి యొక్క స్థితికిని మధ్య మిక్కిలి వ్యత్యాసము గలదు. శరీరము అను పురమునందు ఉండుట సాధారణ పురుషుని లక్షణము. ఇందు ప్రత్యేకత ఏమియూ లేదు. కాని శరీరమును పురమునందు అనగా ఇంద్రియాది ప్రాకృతిక వస్తువుల యందును వాటి కర్మల యందును కర్తృత్వ భావము లేకుండా వాటిని మనస్సుతో త్యజించి ఉండుట సాంఖ్యయోగి యొక్క ప్రత్యేక లక్షణము. సాంఖ్యయోగియే ఇట్లు చేయగలడు, సాధారణ పురుషుడు చేయలేడు. కావున ఇచట చేయబడిన అన్వయమే సరి అయినది. ఇంద్రియాదుల ద్వారా జరుగు కర్మలను ఇంద్రియాదుల యందే త్యజింపక నవద్వారముల గల శరీరమునందు త్యజించునని ఏల చెప్పబడినది? 2 కన్నులు, 2 చెవులు, 2 నాసికా రంధ్రములు, ఒక నోరు అను 7 ఊర్ధ్వద్వారములు, మలమూత్రముల విసర్జనకు ఉపయోగింపబడు 2 అధోద్వారములు అను 9 ద్వారముల గల శరీరము అని చెప్పుటచే వాస్తవముగా ఇంద్రియ కర్మలు అన్నియు ఇంద్రియములలో త్యజింపబడుననియే చెప్పినట్లు అయినది. ఏలననా సమస్త కర్మలను ఆచరించు ఇంద్రియములకు శరీరమే ఆధారము. ఈ అధ్యాయమునందే 8, 9 శ్లోకములలో ఇంద్రియ కార్యములు తెలుపబడినవి. ఇచట వాటి స్థానములు సూచింపబడినవి. భేదము ఇంత మాత్రమే, భావమును బట్టి ఎట్టి భేదమును లేదు. కర్మలను మనస్సుతో త్యజించి అని చెప్పుటలోని ఆంతర్యమేమి? వాస్తవముగా కర్మలను అన్నింటినీ శరీరము త్యజింపనిచో అనగా ఆచరింపకున్నచో జీవనయాత్రయే కొనసాగదు. కావున మనస్సుతో అనగా వివేక బుద్ధితో కర్తృత్వమును కారాయితృత్వమును త్యజించుట సాంఖ్యయోగి యొక్క త్యాగమగును. ఈ భావమే ఇచట స్పష్టము చేయబడినది.
శ్లోకార్థ వివరమునందు అతడు సచ్చిదానంద గణ పరమాత్మయంద స్థితుడై ఆనందములను అనుభవించును అని తెలుపబడినది. కానీ మూల శ్లోకమునందు ఈ ప్రస్తావన లేదు. మూలములలో లేని ఈ విషయమును వివరణములో అదనముగా కలుపుటకు కారణమేమి? మూలమున ఆస్తే అను క్రియాపదము ప్రయోగింపబడినది. ఆస్తే అను పదమునకు స్థితుడై ఉన్నాడు అని అర్థము. ఉండుటకు ఆధారము కావలెను. ఇది సాంఖ్యయోగికి సంబంధించిన సందర్భము. సాంఖ్యయోగి వాస్తవముగా సచ్చిదానంద ఘన పరమాత్మ స్వరూపమునందే స్థితుడైయుండును. కావున ఈ వాక్యము వివరణములో చేర్చబడినది. ఆత్మ వాస్తవముగా కర్మలను స్వయముగా చేయునది కాదు, ఇంద్రియముల ద్వారా చేయించునదియను కాదు. అయినచో మానవులు తమను కర్మలను కర్తలుగా ఏల భావింతురు? అట్లే కర్మఫలములకు భాగస్వాములు ఎట్లగుదురు అను విషయము మున్ముందు వివరింపబడును. న కర్తృత్వం న కర్మాణి లోకస్య సృజతి ప్రభుః న కర్మఫల సంయోగం స్వభావస్తు ప్రవర్తతే. పరమేశ్వరుడు మానవుల యొక్క కర్తృత్వమును గాని వారి కర్మలను గాని కర్మఫల సంయోగమును గాని సృజింపడు. ఈ అన్నింటిలో ప్రకృతియే ప్రవర్ధిల్లును. ప్రభువు అను పదమున కర్తమేమి? మానవుల కర్మల కర్తృత్వమును, కర్మలను, కర్మఫల సంయోగమును సృష్టికర్త అయిన పరమేశ్వరుడు సృజింపడు అని తెలుపుటలోని ఆంతర్యమేమి? ప్రభువు అనగా సమస్త జగత్తు యొక్క సృష్టి స్థితి లయములకు కారకుడు. సర్వశక్తిమంతుడైన పరమేశ్వరుడు శాస్త్రములలో అచ్చటచ్చట పరమేశ్వరుడే సృష్టి రచనాది కర్మలకు కర్తగా తెలుపబడినది. ఆ కర్తృత్వ విషయ ప్రస్తావనలన్నీయును సగుణ పరమేశ్వరుని గూర్చినవిగా తెలుసుకొనవలెను. మనుష్యుల యొక్క కర్తృత్వ రచన భగవంతుని వలన జరిగినది కాదు. అజ్ఞాని అయిన మనుజుడు అహంకార కారణమున తనను తాను కర్తగా భావించును. మనుషుల కర్మలను కూడా భగవంతుడు సృజింపడు. పుణ్యపాప కర్మలలో దేనిని ఏ వ్యక్తి చేయవలెను అను విషయమును భగవంతుడు రచింపడు. అట్లు రచించినచో విధి నిషేధ శాస్త్రములు సార్థకములు కావుగదా. కర్మఫల సంయోగమును కూడా భగవంతుడు కావింపడు. మనుష్యులే అజ్ఞానవశమున కర్మలతో పాటు వాటి ఫలములను గూర్చియు చింతన చేయుచుందురు.
కొందరు కర్మల యందాసక్తులై వాటికి తాము కర్తలుగా మసలుకొందురు. మరికొందరు కర్మఫలములయందు ఆసక్తులై కర్మలతో సంబంధమును పెట్టుకొందురు. ఒకవేళ భగవంతుడే ఈ మూడింటిని రచించియున్నచో మానవులు కర్మబంధముల నుండి బయటపడలేరు. వారికి ఎట్టి తరుణోపాయము ఉండదు. కావున సాధకుడు కర్మల కర్తృత్వమును పూర్వోక్త రీతిగా ప్రకృతి యందు ఉంచవలెను, లేదా భగవదర్పణము కావింపవలెను, లేదా కర్మఫలాసక్తులను త్యజించి కర్మలతో తన సంబంధములను దూరమునర్చుకొనవలెను. ఈ విషయమును స్పష్టపరుచుటకే పరమేశ్వరుడు మనుష్యుల కర్తృత్వమును, కర్మలను, కర్మఫలములను కూడా రచింపడని తెలుపబడినది. స్వభావమే వీటన్నింటిలో ప్రవర్ధిల్లును అని అనుటలోని ఆంతర్యమేమి? ఆత్మకు కర్తృత్వముతో గాని, కర్మాచరణములతో గాని, కర్మఫలములతో గాని వాస్తవముగా ఎట్టి సంబంధము లేదు. అట్లే ఈ మూడింటి యందును భగవంతునకును ఏమాత్రము సంబంధము లేదు. అయినచో ఇవి ఎట్లు ప్రకటితమగుచున్నవి అను జిజ్ఞాస కలుగును. ప్రకృతియే అనగా స్వభావమే. స్వత్తరజోస్తమో గుణములుగా, రాగద్వేషాది వికారములుగా, పుణ్యపాప కర్మలుగా, వాటి సంస్కారములుగా పరిణతి చెంది కర్తృత్వాది త్రయమును నడిపించును. జీవ ప్రకృతి సంబంధము అనాది సంసిద్ధము. ఇందువలననే వారిలో కర్తృత్వ భావము ఉత్పన్నమై అహంకారముచే మోహితులైన వారు తమను కర్తలుగా భావించుచున్నారు. దీని వలననే వారికి కర్మలతో కర్మఫలములతో సంబంధమేర్పడి కర్మబంధములలో చిక్కుకొనుచున్నారు. యథార్థముగా ఆత్మకు వీటితో ఎట్టి సంబంధమును లేదు.
భగవద్గీతను చదవండి, మనం హిందువని గర్వించండి. భగవద్గీతను చదవండి, మనం హిందువని గర్వించండి.